జమిలీ ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును ఇవాళ లోక్సభ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఆ వెంటనే దానిని సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేయనున్నట్లు తెలుస్తుంది. ఇవాల్టి నాటి లోక్సభ అంశాల జాబితాలో ఈ బిల్లును చేరుస్తూ నిన్న రాత్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో తేనున్న నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ సభలో ప్రవేశపెడతారు. అనంతరం సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘాన్ని సిఫార్సు చేయాల్సిందిగా స్పీకర్కు ఆయన విజ్ఞప్తి చేస్తారు. ఈ సంఘంలో సభలో పార్టీల బల బలాలను బట్టి సభ్యులను నియమిస్తారు. అతి పెద్ద పార్టీ అయిన బీజేపీకి చైర్మన్ పదవి దక్కనుంది. ఇవాళే సభ్యుల నియామకాన్ని స్పీకరు చేపడతారు. ఒకవేళ పార్టీలు పేర్లను సూచించకపోతే సంఘంలో సభ్యత్వాన్ని కోల్పోతారు. సంఘం పదవి కాలాన్ని తొలుత తొంభై రోజులుగా నిర్ణయిస్తారు. ఆ తర్వాత దానిని పొడిగించే అవకాశం ఉంది. జమిలీ ఎన్నికలకు సంబంధించిన రెండు బిల్లులను గతవారమే కేంద్ర కేబినెట్ ఆమోదించింది. రాజ్యాంగ సవరణ బిల్లుతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర మంత్రి సభ ముందుంచుతుంది. ఇది ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినది. ఏదైనా అసెంబ్లీకి ఎన్నికలను లోక్సభతో పాటు నిర్వహించలేకపోతే ఆ తర్వాత వాటిని జరిపే వీలు జమిలీ ఎన్నికల బిల్లులో ఉంది. దీనిపై రాష్ట్రపతి ఆదేశాలు జారీ చేయాలి. ఏదైనా ఒక అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించలేమని ఎన్నిక సంఘం అభిప్రాయపడినప్పుడు వాటిని తర్వాత నిర్వహిస్తామని రాష్ట్రపతికి సిఫార్సు చేసే అవకాశం నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులోని సెక్షన్ రెండు క్లాజ్ ఫైవ్ కల్పిస్తుంది. రాష్ట్రపతి ఆదేశాలతో వాటిని తర్వాత నిర్వహించవచ్చు. పార్లమెంటు సమావేశాలకు తప్పనిసరిగా హాజరు కావాలని లోక్సభలో తమ ఎంపీలందరికీ బీజేపీ విప్ జారీ చేసింది. ఇవాళ ప్రతి ఒక్కరూ రావాలని సూచించింది. లోక్సభలో కీలక అంశాలపై చర్చ జరగనున్నందున గైర్హాజరు కావద్దని కావద్దని మూడు లైన్లు విప్ను జారీ చేస్తూ లోక్సభలో B J P chief whip Sanjay Jaiswal లేఖను విడుదల చేశారు.